Hi yes, welcome to Eye TV Entertainments. చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం అవుతుంది. స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఫోన్లో flight mode అనే ఆప్షన్ని చూసే ఉంటాం. అయితే కొన్ని ఫోన్లో ఏరోప్లేన్ మోడ్ అనే పేరుతో కూడా కనిపిస్తుంది. ఇవి రెండు ఒకటే. వీటి పేరుకు తగ్గట్టుగానే విమాన ప్రయాణాల సందర్భాల్లో ఎక్కువగా ఈ మోడ్ని ఆన్ చేస్తారు. అయితే ఈ ఆప్షన్ని ఆన్ చేయగానే ఫోన్లోని వైర్లెస్ నెట్వర్క్స్ అన్నీ కూడా నిలిచిపోతాయి. ముఖ్యంగా విమాన ఎలక్ట్రానిక్ పరికరాల మధ్య ఉన్న రేడియో సిగ్నల్స్ ద్వారా జరిగే సమాచార బట్వాడాకు ఈ స్మార్ట్ ఫోన్ రేడియో సిగ్నల్స్ ఆటంకం కలిగించకూడదు అనే ఉద్దేశంతోనే వీటిని ఆన్ చేస్తారు. అయితే విమానాల్లోనే కాకుండా ఈ flight mode అనేది ఇంకా చాలా సందర్భాల్లో కూడా మనకు ఉపయోగంగా ఉంటాయి. అయితే ఏ సందర్భాల్లో ఈ ఫ్లైట్ మోడ్ని ఆన్ చేసుకుంటే మన ఫోన్కి ఎక్కువగా యూజ్ అవుతుంది అనే విషయాల్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలి అనుకుంటే మీరు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నెట్వర్క్ కవరేజ్ లేని చోట స్మార్ట్ ఫోన్ నిరంతరంగా సిగ్నల్స్ కోసం వెతుకుతూనే ఉంటుంది. దీనివల్ల ఫోన్ బ్యాటరీ త్వరగా అయిపోతుంది. ఇలాంటప్పుడు స్మార్ట్ ఫోన్లో flight mode ఆన్ చేసుకుంటే బ్యాటరీ ఛార్జింగ్ అనేది త్వరగా అయిపోదు. ఫోన్ త్వరగా ఛార్జ్ చేసుకోవాలంటే కూడా flight mode ఆన్ చేసి ఛార్జ్ చేస్తే ఛార్జింగ్ వేగం అనేది ఇంకా 20 to 25% మేర త్వరగా ఛార్జ్ అవుతుంది. చిన్నపిల్లలు వీడియో గేమ్స్ ఆడుకోవడానికి, యూట్యూబ్లో వీడియోస్ చూసేందుకు స్మార్ట్ ఫోన్స్ని ఇచ్చే ముందు flight mode ఆన్ చేసుకుంటే పిల్లలు పొరపాటున ఏవైనా లింక్స్పై క్లిక్ చేసినా కూడా ఎలాంటి అపాయం అనేది ఉండదు. ఫోన్కు సిగ్నల్స్ అందని సమయంలో డివైస్ మరింత వేగంగా సిగ్నల్స్ కోసం వెతుకుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఫోన్ కాస్త వేడెక్కినట్లుగా అనిపిస్తుంది. Flight mode ఎనబుల్ చేస్తే మాత్రం అలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా మనం చదువుకునే సమయంలో ఏదైనా పనిపై కాన్సన్ట్రేషన్ పెట్టాల్సి వచ్చినప్పుడు ఫోన్ను ఏరోప్లేన్ మోడ్లో పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు అనేవి ఉండవు. Flight mode ఆన్ చేసినప్పటికీ కూడా వైఫై లేదా బ్లూటూత్ కనెక్టివిటీ ఆన్ చేసుకోవచ్చు. దీంతో ఫోన్కు వైర్లెస్ హెడ్సెట్ను కనెక్ట్ చేసుకోవడం, వైఫై ద్వారా వివిధ యాప్స్ను వినియోగించుకోవడం వంటివి చేయొచ్చు. ఇది మనకి ఫోన్లో కనిపించే Flight అంటే ఓన్లీ Flight జర్నీస్ అప్పుడు మాత్రమే కాకుండా flight mode ఆన్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు అయితే ఇవి. Thank you for watching this video.